హాయ్ అండి, welcome back to real life stories. ఆలోచనలో ఉన్న గగన్ తన అక్క ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ సైలెంట్లో పెట్టి తన వర్క్ చేసుకున్నాడు. సాయంత్రం అవటంతో ఇంటికి వెళ్ళింది తార. ఆమె రావటం ఆలస్యం. ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపించింది ప్రవళిక. కానీ తార ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. తార, నిన్నే మాట్లాడవే అంటూ ఆమె భుజంపై చేయి వేసింది. నీరసంగా ఉంది వదిన, మార్నింగ్ మాట్లాడతాను అని తార రూమ్కి వెళ్ళగానే ప్రవళికకు విషయం అర్థమైంది. వీడు తన మాటలతో తార మనసును బాధ పెట్టినట్టు ఉన్నాడు. అందుకే తార అలా ఉంది. వాడు రాగానే అడగాలి అనుకుని సోఫాలో కూర్చుంది. ఈలోపు పిల్లలు రావటంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. భారతి జరిగింది మర్చిపోవటానికి పిల్లల్ని దగ్గర తీసుకుని ఇంకా సూర్య వేరే కేసు వచ్చిందని స్టేషన్లో బిజీ బిజీగా ఉన్నాడు. టైం 9 అవుతుండగా వచ్చాడు గగన్. సోఫాలో కూర్చున్న ప్రవళిక తమ్ముడు రాగానే కాస్త మంచినీళ్ళు ఇచ్చింది. వాటర్ తాగి సోఫాలో కూర్చున్నాడు గగన్. చెప్పక్క, తార ఉదయం వచ్చిందా ఆఫీస్కి, లేదంటే సాయంత్రం వచ్చిందా? తను సాయంత్రం ఎందుకు వస్తుందక్క, మార్నింగ్ వచ్చిందన్నాడు. అవునా, తను రావటం ఇంటికి ఆలస్యంగా వచ్చింది, అందుకే అడిగాను. తనని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లావా అని అడిగింది ప్రవళిక. నేనెక్కడికి బయటికి తీసుకుని వెళ్ళలేదక్కా, తను టిఫిన్ తెచ్చింది, తిన్నాను. నేను తింటం పూర్తవ్వగానే తను ఆఫీస్ నుంచి వచ్చేసింది. నాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది అని గగన్ అనగానే తమ్ముడు ప్రవర్తన చూసి ప్రవళిక ఆశ్చర్యపోయింది. గగన్, అక్క ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చా కదా, ఏ విషయాలైనా ఉదయం మాట్లాడతానక్క, చాలా అలసటగా ఉందని చెప్పి రూమ్కి వెళ్ళగానే ప్రవళిక ఇంకేం మాట్లాడలేదు. దేవుడా పోనీలే, అంతా సర్దుమణుగుతుందనుకుంటే ఇప్పుడు వీడి మనసేంటి అంతలా మారిపోయింది, అసలు ఏం జరుగుతుందనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళింది. లోపలికొచ్చిన గగన్ ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. బెడ్ కేసి చూశాడు. అతని డ్రెస్ రెడీగా ఉంది. డ్రెస్ తార తీసిందని అర్థమై అది కబోర్డ్లో పెట్టి మరొక డ్రెస్ తీసుకుని రెడీ అయి బయటకు వచ్చాడు. టేబుల్ మీద వేడి వేడి ఫుడ్ ఉండడం చూసి ప్లేట్ని చేతిలోకి తీసుకున్నాడు. ఏమైందిరా, తింటం మానేసి ప్లేట్ కేసి అలా చూస్తున్నావు? నవ్వుతూ లోపలికొచ్చింది భారతి. అమ్మా నువ్వు ఇంకా పడుకోలేదా? లేదురా, నిద్ర రావటం లేదు అని బయటికి వచ్చాడు. అక్కతో మాట్లాడినప్పుడు విన్నాను, అలసటగా ఉంది అన్నావు కదా, కిందకొచ్చి ఏం తింటావని నేనే రూమ్కి తెచ్చాను. నీకు ఇష్టమని చికెన్ కర్రీ చేపల పులుసు వండానురా, తిను అని సోఫాలో కూర్చుంది. అబ్బా అమ్మా, నాకు ఆకలిగా లేదు అన్నాడు తల్లి పక్కన కూర్చుని. ఏమైందిరా, పొద్దున్నుంచి అలా ఉన్నావు? కొడుకు తల నిమురుతూ అంది. అదేం లేదమ్మా, ఆఫీస్ టెన్షన్ అంతే, కాసేపు నీ ఒడిలో నిద్రపోతాను. నిద్రపోదు కానీ ముందు భోజనం చేయని గగన్ ఎంత చెప్తున్నా వినకుండా భారతి ఎంతో ప్రేమగా గగన్కి భోజనం తినిపించింది.
చాలా రోజుల తర్వాత అమ్మ చేతి వంట రుచి చూసిన గగన్కి ఎంతో సంతోషంగా అనిపించింది. ఆకలి లేదంటూనే ఎంతో ఇష్టంగా అమ్మ చేతి వంట కడుపు నిండా తిన్నాడు. ఆకలి లేదంటూనే చూసావా ఎంత అన్నం తిన్నావో, ఇంత ఆకలి పెట్టుకుని ఎందుకురా ఆకలి లేదు అన్నావు? నీ చేతి వంట అలా ఉంటుందమ్మా. ఆకలి లేదు అంటూనే చూసావా ఎంత అన్నం తిన్నావో, భారతి చేతి వంట అంటే అలా ఉంటుంది మరి అని గగన్ అనగానే భారతి మురిసిపోయింది. సర్లే నా ఒడిలో పడుకోరా, పడుకుంటానన్నావు కదా, ఎందుకు పడుకోనమ్మా, అమ్మ ఒడి ఎప్పుడూ హాయిగానే ఉంటుంది అని నవ్వుతూ తల్లి ఒడిలో పడుకున్నాడు. భారతి కొడుకు వైపు చూసి, రేయ్ తార ఏది? రూమ్లో ఎక్కడ కనిపించడం లేదు, నీ అక్క దగ్గర ఉందా అని ప్రశ్నించింది. తన అక్క దగ్గర ఎందుకుంటుందమ్మా, రూమ్లో ఉంటుంది కానీ తేలిగ్గా అన్నాడు. రూమ్లో లేదు మరి, రూమ్లో లేకపోతే పిల్లల దగ్గర ఆడుకుంటుంది. ఇప్పుడు తార కోసం ఎందుకమ్మా మాట్లాడుతున్నావు? నీ ఒడిలో ఏదో కాస్తైనా మనశ్శాంతిగా పడుకుందామంటే ఇక్కడ కూడా తార కోసమేనా? ఇంకా వేరే టాపిక్స్ ఏం లేవా? చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు. ఎందుకురా ఉదయం నుంచి అంత చిరాగ్గా ఉన్నావు? తార పొద్దుటి నుంచి నాకు కనిపించలేదు, అందుకే అడిగానని భారతి అనగానే గగన్ షాక్గా చూశాడు. అదేంటమ్మా తను నీకు కనిపించకపోవడం ఏంటి? అక్క ఇప్పుడే చెప్పింది కదా సాయంత్రం రాగానే నీరసంగా ఉందని చెప్పి రూమ్లో పడుకుంది అని. మరి తార ఎక్కడికి వెళ్ళినట్టు? భారతి ఒడిలోంచి పైకి లేచాడు గగన్. నీ మాటలను బట్టి చూస్తుంటే తార నువ్వు గొడవ పడ్డారనిపిస్తుంది. చెప్పు ఏమన్నావు తారని? నేనేమన్నాను అంటూ రూమంతా చూస్తూ, అసలు తార ఎక్కడికి వెళ్ళింది? నేను అడిగితే కానీ తార ఎక్కడ ఉందో నీకు గుర్తు రాలేదంటేనే అర్థమవుతుంది నువ్వెంతలా తన మీద కోపంగా ఉన్నావో అంటూ కొడుకు మీద కోపంగా విరుచుకుపడి ప్రవళిక ప్రవళిక అంటూ అరిచింది. రూంలో ఉన్న ప్రవళిక ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి భారత్ దగ్గరకు వచ్చింది. ఏమైందమ్మా, తార ఎక్కడ ఉంది? సీరియస్గా అడిగింది. తార ఎక్కడ ఉందో నాకేం తెలుస్తుంది, నీ కొడుకుని అడిగితే తెలుస్తుంది. అదేంటక్కా నువ్వే కదా చెప్పావు రూమ్లో ఉందని, మరి తార రూమ్లో లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు? ఎక్కడికి వెళ్ళిందేంటో నాకు కూడా తెలీదురా. ప్రవళిక కూడా రివర్స్ అయింది. తన రూమ్లోనే ఉంది అని అనుకున్నానక్క. నేను స్నానం చేసి వచ్చేసరికి నా బట్టలు కూడా తీసిందనుకున్నా. ఈ బట్టలు తీసింది నేను రా, తార కాదు అని భారతి అనగానే గగన్కి కంగారు మొదలైంది. చూసావు కదమ్మా వీడి పద్ధతి, కట్టుకున్న పెళ్ళాం పిల్లలు ఎలా ఉన్నా పర్లేదు, వీడు మాత్రం ఇలానే ఉంటాడు, ఎవర్నీ తన జీవితంలోకి రానివ్వడు. అందంగా చూసుకునే భార్యను కూడా ఇప్పుడు చేతులారా కావాలని వదులుకుంటున్నాడు. ఎందుకురా మంచి జీవితాన్ని వద్దు అనుకుంటున్నావు? నీ మాటలకే తార బాధపడుతుంది. తార ఎక్కడ ఉందక్కా? ఎంతో బాధగా అడిగాడు. ఎక్కడ ఉంది? ఒంటరిగా కూర్చొని అందరూ ఉన్న అనాథలాగా మేడపైన కూర్చొని ఏడుస్తుంది. ఆ విషయం చెప్దామని నీతో మాట్లాడాలని ట్రై చేస్తే తమరసలు వినే పొజిషన్లో కూడా లేరు కదా అని ప్రవళిక అనగానే గగన్ ఊపిరి పీల్చుకుని గుండెల మీద చెయ్యి వేసుకొని, అక్కా వచ్చాక మీతో మాట్లాడతాను, నేను తారని కలవాలి అని భారతి ప్రవళిక మాటలు పట్టించుకోకుండానే వెంటనే టెర్రస్ పైకి వచ్చాడు. టెర్రస్ పైన ఒంటరిగా కూర్చుని ఉంది తార. ఆమె ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఏడుస్తుందని. ఉదయం జరిగిందంతా తలుచుకుని తారతో ఎలా అయినా మాట్లాడాలని ఫిక్స్ అయ్యాడు. సైలెంట్గా ఆమె దగ్గరికి వచ్చి పక్కన కూర్చున్నాడు. తారా, నీతో మాట్లాడాలి, నేనే నీతో మాట్లాడాలి బావా అంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా. చెప్పు తారా, భార్యగా నీకు నేను అక్కర్లేదని అవసరమై అయింది, అందుకే నాకు విడాకులిచ్చే బావా ముక్కుసూటిగా అసలు విషయం చెప్పింది తార. అంతా విన్న గగన్ షాక్గా చూశాడు. నువ్వు విన్నది నిజమే బావా, మనం విడాకులు తీసుకున్నట్టు ఇంట్లో ఎవరికీ తెలియకూడదు. పిల్లల మనసు పెద్దవాళ్ళ మనసు బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నీకు చెప్తున్నాను, విడాకులిచ్చే బావా అని గగన్ కేసి చూస్తుంది. గగన్ షాక్తో బిగుసుకుపోయాడు. అతని మైండ్ అంతా ఆమె మాటలకు పనిచేయటం మానేసిందనే చెప్పాలి. పిల్లల కోసమే నీ లైఫ్లోకి వచ్చాను, వైఫ్గా నీతో లైఫ్ షేర్ చేసుకోలేను. నా వరకు ఒక ఇంటి కోడలుగా ఇల్లాలుగా నిన్ను బాగా చూసుకుంటున్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఇంతకు ముందులా డల్గా లేవు, చాలా యాక్టివ్గా ఉన్నావు, మునుపట్ల సంతోషంగా ఉన్నావు కాబట్టి ఇకపై నేను నా లిమిట్లో ఉంటాను బావా. అంతేకాదు విడాకుల విషయం మా ఇంట్లో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు. నీ మనసును నేను బాధ పెట్టుంటే నన్ను క్షమించు బావా. నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు, thank you బావా అని నవ్వుతూ తను చెప్పాల్సిన విషయం చెప్పగానే అంతా విన్న గగన్కి చాలా వరకు మైండ్ పనిచేయలేదు. 5 నిమిషాలు పట్టింది అతను షాక్ నుంచి తేరుకోటానికి. తారా, నిన్నొకటి అడగనా? భారంగా ఊపిరి తీసుకుంటూ చెప్పండి బావా. అసలు నువ్వెందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు? సూటిగా అడిగాడు. ఎందుకంటే నేను నీకు తగిందాన్ని కాదు బావా. పైగా నువ్వు నాకన్నా పెద్దవాడివి. నాకంటూ కొన్ని ఇష్టాలు కలలు ఉంటాయి కదా. ప్రతి విషయం నీతో చెప్పుకోలేను బావా. చెప్పుకొని నీకు లోకువ కాలేను. నీ దగ్గర నుంచి నాకు విడాకులు కావాలి అంతే. ఎంతో భారంగా అంది. సరే, నీకు విడాకులు కావాలంటున్నావు కాబట్టి ఇచ్చేస్తాను తారా. సరే బావా, thank you అని నవ్వుతూ ఫేస్ పక్కకు తిప్పుకుంది. కంట్లో కన్నీటి ప్రవాహం ఆగటం లేదు. టైం చూసింది 11 అవటంతో చాలా ఆలస్యమైంది బావా, పడుకుంటానని క్షణం కూడా ఆలస్యం చేయకుండా రూమ్కి వచ్చింది. రూమ్లో ఉన్న భారతి ప్రవళికను చూసి తలదించుకుంది తార. తారా, చెప్పండి అత్తయ్య. ఎందుకు నువ్వు అలా ఉన్నావు? అమ్మ తార బానే ఉంది. తార, నువ్వు చేయాలనుకున్నది చెయ్యి, నీకెప్పుడు వదిన తోడుగా ఉంటుంది. అమ్మ తారతో ఉదయం మాట్లాడదు, నువ్వు ముందు పద. ప్రవళిక, నువ్వు తార ఇద్దరు కలిసి అసలు ఏం చేస్తున్నారు? నీ కొడుక్కి బుర్రకి పట్టిన బూజు వదిలేస్తున్నాను, ముందు పదమ్మా అని భారతి చేతిని పట్టుకుని బయటికి వెళ్ళగానే తార వెక్కి వెక్కి ఏడుస్తూ వాష్రూమ్కి వచ్చి మిర్రర్లో తనను తాను చూసుకుంది. క్షమించు వదినా, నువ్వు చెప్పినట్టు నేనేం చేయటం లేదు. బావ లైఫ్ నుంచి నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా. ఎందుకు ఆయన గారిని ఎంతలా ప్రేమించినా గారాబంగా చూసుకున్నా ఏం లాభం? నన్ను ఎప్పుడూ చులకన చేసి మాట్లాడడం, లేదంటే విసిరి కొట్టడం. నాకు మాత్రం బాధ కదా? నేను మాత్రం మనిషిని కాదా? ఏది ఏమైనా తీసుకున్న నిర్ణయం బావకి నా విలువ తెలిసేలా చేస్తుంది అనుకొని ఫ్రెష్ అయి బయటికి వచ్చి కాటన్ డ్రెస్ వేసుకొని బెడ్ మీద కూర్చొని ఎదురుగా ఉన్న టేబుల్ కేసి చూసింది. ఫుడ్ ప్లేట్ ఉండటం చూసి అది ప్రవళిక తెచ్చిందని అర్థమై భోజనం చేసి పడుకుంది. టెర్రస్ పై ఒంటరిగా కూర్చున్నాడు గగన్. తార మాటలకి అతనికి ఎందుకు డల్ అయ్యాడో తనకే తెలియటం లేదు. చాలాసేపు ఒంటరిగా కూర్చొని తన రూమ్కొచ్చాడు. అప్పుడే తార గాఢంగా నిద్రపోతుంది. నిద్రలో ఉన్న ఆమె ముఖం చూశాడు. ఎందుకు తార ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? నీ మాటలను బట్టి నాకు ఒకటి అర్థమైంది. నేను నీకు కరెక్ట్ కాదు అని. నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ గౌరవిస్తాను తారా అని ఆమె తలనిమిరి దివాన్ కాట్పై పడుకున్నాడు. కానీ ఆ రాత్రంతా గగన్కి నిద్ర కరువైంది. అతనికి అసలు నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారుజామున 4 గంటలకి నిద్ర పట్టింది. ఎప్పట్లానే టైంకి నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది భారతి. అత్తయ్య హారతి తీసుకోండి అని పట్టు చీరలో దర్శనమిచ్చింది తార. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న చీరతో ఎంతో అందంగా ఉంది. భారతి నవ్వుతూ హారతి తీసుకొని, ఏంటి తార ఈరోజు పట్టు చీర కట్టుకున్నావు? ఏంటత్తయ్య ఈరోజు ఏంటో మీకు గుర్తులేదా? బుంగమూతి పెట్టుకుని అడిగింది. ఏంటి తార ఈరోజు? ఏమీ అర్థం కాక అడిగింది భారతి. అంతేలే అత్తయ్య, మీరు కూడా ఈ మధ్య నన్ను సరిగా పట్టించుకోవటం లేదు. ఈరోజు ఏంటో కూడా మీకు గుర్తులేదు కదా? తారా నువ్వు చెప్తేనే కదమ్మా నాకు తెలిసేది. ఈరోజు ఏంటంత స్పెషల్ తెలీదా అత్తయ్య మీకు? ఈరోజు మీ కోడలు పుట్టినరోజు అని తార అనగానే భారతి ఆశ్చర్యపోయింది. అరే తారా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, మర్చిపోయాను, సారీ మా అని తార నుదుటిన ముద్దు పెట్టి విష్ హ్యాపీ బర్త్డే నా బంగారు తల్లి అని ఎంతో ప్రేమగా విష్ చేసింది. ఆ విష్కి మన తార కొండెక్కి కూర్చొని ఉబ్బిపోయింది. తార హారతి పళ్ళెం పక్కన పెట్టి, నువ్వు నా రూమ్కి రా. ఎందుకత్తయ్య? ఎందుకు ఏమిటి అని అడక్కు రా తారా అని భారతి తన రూమ్కి వెళ్ళగానే తార ఆలోచిస్తూ భారతి గారి కోసం కాఫీ కప్ పట్టుకుని రూమ్కి వెళ్ళింది. నవ్వుతూ తార చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి పట్టు చీరను తార చేతిలో పట్టి, నీ పుట్టినరోజు కానుక ఇదే అత్తయ్య అంటూ షాక్గా చూసింది. తార చీర మడతలో ఒక జ్యువెలరీ సెట్, ఇంకా బంగారపు గాజులు, వెండి పట్టీలు చూసి, ఇవన్నీ నాకెందుకత్తయ్య? నీకోసం ముందుగానే చేయించి ఉంచాను తారా. నా మాట కాదని అనుకు. తీసుకో, ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు. సరే అత్తయ్య, కానీ మిమ్మల్ని ఒకటి అడగాలి. చెప్పు తారా. ఈరోజు నా పుట్టినరోజు కదా అత్తయ్య, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అంతేకాదు ఒక వారం రోజులు ఉండొస్తాను అత్తయ్య. పెళ్ళైన దగ్గర నుంచి అసలు ఇంటికే వెళ్ళలేదు నేను. అయ్యో అడగడం దేనికి తల్లి, వెళ్ళు, నీకు బెంగ తీరే వరకు ఉండిరా, సరేనా? అత్తమ్మ మాటలకి ఎక్కడలేని సంతోషం వచ్చింది తారకి. Thanks అత్తయ్య, ఇప్పుడే వెళ్తాను, మీరు ఇచ్చిన చీర కట్టుకుంటాను అని ఎంతో సంతోషంగా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ వేసుకుని భారతి ఇచ్చిన చీర నగలు పెట్టుకుని తనను తాను చూసుకుంది. అందరూ నన్ను క్షమించండి అత్తయ్య, ఇంట్లో అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు కానీ మీ మనసుల్ని బాధ పెడుతున్నా. నా పుట్టినరోజు ఇక్కడే చేసుకొని అమ్మా నాన్నని పిలుద్దామని ముందు నుంచి అనుకున్నా కానీ అనుకున్నవన్నీ జరగటం లేదత్తయ్య. వెళ్తున్నాను. అందరికీ దూరంగా వెళ్తున్నాను అనుకుని తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. అదమర్చి నిద్రపోతున్నాడు గగన్. అతని ముఖాన్ని 2 నిమిషాలు చూసి తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది. అప్పటికి పిల్లలతో రెడీగా ఉంది ప్రవళిక. హ్యాపీ బర్త్డే అమ్మా అని ఇద్దరూ చుట్టుముట్టుగానే తార సంతోషంగా ఇద్దరిని ముద్దు చేసి భారతి గారికి చెప్పి పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చింది. వాడికి చెప్పావా తారా? లేదు వదినా, బావ పడుకున్నాడు అంది. జాగ్రత్తగా వెళ్ళు, సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు తీసుకొస్తాను. సరే వదినా, వెళ్తాను అని తార ఎక్కి వెళ్ళగానే ప్రవళిక పిల్లల్ని తీసుకుని స్కూల్కెళ్ళింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు గగన్. అప్పటికే టైం 9 అవటం చూసి షాక్ అయ్యాడు. గబగబా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. హాల్లో సోఫాలో కూర్చున్న భారతిని చూసి, అమ్మ ఏంటి ఈరోజు ఇల్లు ఇంత సైలెంట్గా ఉంది? పిల్లలెక్కడా? కిచెన్ రూమ్ వైపు చూస్తూ అడిగాడు తార కోసం. అక్క పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళిందిరా. అవునా? ఇల్లంతా చూసి ఇంటి బయట చూసి నువ్వు కాఫీ తాగావా అమ్మా? ఆ తాగాను. నీ కోడలెక్కడ కనిపించడం లేదు? కాఫీ కూడా ఇవ్వదా నాకు? సోఫాలో కూర్చుంటూ అడిగాడు. తార ఎక్కడ ఉంది నీకు కాఫీ ఇవ్వటానికి? తన పుట్టింటికెళ్ళిందిరా అని భారతి అనగానే గగన్ షాక్గా చూశాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.